ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొని అలాగూ చేసి ఏం చేయాలంట? ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది. సో ఏం చేయాలంట? నీవు నేను పరీక్షించుకోవాలి, పరిశీలన చేసుకోవాలి. గత జీవితం అంతా, గత వారమంతా, గత బ్రతుకులో నీవు నేను ఎలాగ జీవించాము, ఎలా బ్రతుకుతూ వచ్చామో వాటన్నిటిని ఏం చేయాలంట? పరీక్షించుకోవాలంటాడు. ఏమంటాడండి అక్కడ? కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను ఏం చేయాలంట? పరీక్షించుకోవాలి. ప్రతి మనుష్యుడు పరీక్షించుకోవాలి. అందుకని కింది వచనం మనం గమనిస్తే 29లో అంటాడు, ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకేముందంట? శిక్ష విధి కలుగుటకే ఏం చేస్తున్నాడంట? తిని. కాబట్టి యోగ్యమైన రీతిలో నీవు నేను ఎక్కడ పడిపోయామో, ఎక్కడ దేవునికి అయోగ్యంగా జీవించామో, ఎక్కడైతే ఆయనకు వాటిని ఏం చేయాలంట?